అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా రాష్ట్రానికి సంబంధించినంత వరకు గవర్నర్, దేశానికి సంబంధించినంత వరకు రాష్ట్రపతి, ఇవి ప్రత్యేకమైనటువంటి అధికారాలు ఉన్నాయి.
రాష్ట్రపతి.
చాలా గొప్ప స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు అనే దానికంటే ఒక వ్యవస్థ, అది ఒక వ్యవస్థ అత్యున్నతమైనటువంటి ఇది. సో ఈ ప్రశ్నించినప్పుడు మనం ఈ రాబోయే ఈ ప్రశ్నలకి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి ఏమైనా టైం బౌండ్ ఏమైనా పెట్టారా? ఇన్ని రోజుల్లోగా సమాధానాలు కావాలి, లేకపోతే వివరణ కావాలని టైం బౌండ్ ఏమైనా పెట్టారా? ఏమైనా మార్పులు చేర్పులు లేదా ప్రక్షాళన మనం ఏమైనా చూడగలుగుతామా రాబోయే రోజుల్లో?
అంటే ఇప్పుడు ఏది ఏమైనా కానీ కాన్స్టిట్యూషన్ అనేది supreme అండి. కాన్స్టిట్యూషన్ కు వ్యతిరేకంగా కాన్స్టిట్యూషన్ పైన మనం ఏం చేయడానికి ఉండదు. అబౌవ్ the constitution చేసేటువంటి ప్రయత్నం ఎక్కడ ఎవరు కూడా చేయడానికి కూడదు. కాన్స్టిట్యూషన్ పరిధిలోనే ఏదైనా ఉండాలి. Beyond that we can't go. Only constitution amend చేసే పవర్ మాత్రం పార్లమెంట్కి మాత్రమే ఉంది, కోర్టులకు ఉండదు. ఓన్లీ కాన్స్టిట్యూషన్ ని డిఫైన్ చేసేటువంటి పవర్ మాత్రమే కోర్టులకు ఉంది. అయితే ఈ సందర్భంలో కాన్స్టిట్యూషన్ లో ఆర్టికల్ 200, 201లో ఎక్కడైతే టైం లిమిట్ ఎక్కడైతే ప్రిస్క్రైబ్ చేయబడలేదో అటువంటి సందర్భంలో సుప్రీంకోర్టు ఈ 3 నెలల గడువును ఏదైతే నిర్దేశించడం జరిగిందో ఆ జడ్జిమెంట్లో ఆ విషయం పైన క్లారిటీ అడుగుతూ చెప్పారు. ఎక్కడైతే 200, 201 ఆర్టికల్లో రాష్ట్రపతికి కానీ గవర్నర్ కానీ టైం లిమిట్ లేదు కాన్స్టిట్యూషన్లో, అటువంటి సందర్భంలో విచక్షణాధికారాన్ని ఉపయోగించి గవర్నరు రాష్ట్రపతి ఆ బిల్లుల పైన ఆమోదం చెప్పాలా, లేకపోతే దాన్ని పక్కకు పెట్టి తటస్థంగా పెట్టేటువంటి పవరు గవర్నర్ రాష్ట్రపతికి ఉన్న సందర్భంలో మీరు దానికి గడువు నిర్ణయించడం ఎంతవరకు అది కరెక్ట్గా ఉంటుంది కాన్స్టిట్యూషన్ ప్రకారము, మీరు గడువు ఎలా నిర్దేశిస్తారు అనేటువంటి ప్రశ్నలు అడగడం జరిగింది. అంటే ఇవన్నీ కాన్స్టిట్యూషన్ వ్యాలిడిటీ, ఈ జడ్జిమెంట్ ఏదైతే ఇచ్చిందో దాని మీద కాన్స్టిట్యూషన్ వ్యాలిడిటీ కోసం. ఎందుకంటే ఈరోజు అనేకమైన డిఫరెంట్ సెక్షన్ ఆఫ్ పీపుల్స్లో సపరేట్ చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి. అంటే సుప్రీంకోర్టు కూడా president ఆఫ్ india ఆఫీస్ని క్వశ్చన్ చేయొచ్చా, సుప్రీంకోర్టు కూడా గవర్నర్ ఆఫ్ స్టేట్ ఆఫీస్ని క్వశ్చన్ చేసే పవర్ ఉందా, రాజ్యాంగంలో ఏది పెద్ద, president పెద్దనా, ఆఫీస్ ఆఫ్ గవర్నర్ పెద్దనా, లేకపోతే సుప్రీంకోర్టు పెద్దనా, ఎవరు ఎట్లా పనిచేయాలి, ఎవరు ఎలా పనిచేయకూడదు, ఎంత టైం లిమిట్లో పనిచేసేటువంటి చేయాలనే దిశ అనే నిర్ణయించే అధికారం సుప్రీంకోర్టుకు ఉందా అని చాలా ప్రశ్నలు వస్తున్నాయి. చాలా మంది విమర్శిస్తున్నారు, కొంతమంది సమర్థిస్తున్నారు, అది డిఫరెంట్. కానీ వీటన్నిటికీ ఆన్సర్ చేయాలి అని అంటే కాన్స్టిట్యూషన్లో అయితే క్లారిటీ ఉంది, ఎక్కడ కూడా టైం లిమిట్ని పెట్టలేదు.
మరి టైం లిమిట్ లేనప్పుడు మీరు దాన్ని డిసైడ్ ఎట్లా చేశారు అన్న విషయాన్పైన సుప్రీంకోర్టు 5గురు బెంచ్ ఇప్పుడు జడ్జిమెంట్ ఏదైతే మనకి ఇచ్చారో State of Tamil Nadu versus Governor of Tamil Nadu కేసులో అది ఇద్దరు జడ్జెస్ బెంచ్ ఇచ్చింది. ఇప్పుడు ఈ కాన్స్టిట్యూషన్ క్వశ్చన్ని డిసైడ్ చేయాలంటే కాన్స్టిట్యూషన్ బెంచ్ అంటే 5గురు జడ్జిల బెంచ్ దాన్ని నిర్ణయిస్తుంది కాబట్టి కాన్స్టిట్యూషన్ వ్యాలిడిటీ ఉంటుంది కాబట్టి 5 మంది తమ యొక్క వాళ్ళకు ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్ విజ్ఞానంతో జ్ఞానంతో ఇంతకుముందు జరిగినటువంటి సందర్భాలలో ఏ రకంగా నిర్ణయం తీసుకున్నారనేది వాళ్ళు చూసి విచక్షణతోటి ఈ ప్రశ్నలకు జవాబిస్తే దేశం మొత్తానికి కూడా క్లారిటీ వస్తుంది. లేకపోతే అదొక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. అంటే president ఆఫ్ india కూడా పవర్ఫుల్ కాదా, president ఆఫ్ india కూడా డిసైడ్ చేస్తారా ఏం పని చేయాలో ఏం పని చేయొద్దు అని ఒక క్వశ్చన్ జనాల్లో వచ్చింది. మళ్ళీ అన్ని కాన్స్టిట్యూషనల్ బాడీస్లో ఉంది కాబట్టి దేశం మొత్తం ఈ యొక్క చర్చ జరుగుతుంది కాబట్టి దీనికి ఒక సమాధానం రావాలనే ఒకటి, ఇంకోటి క్లారిటీ ఒకటి ఉండాలని కాబట్టి ఆ యొక్క ప్రశ్నలకు సమాధానం కోరినట్టు అనిపిస్తుంది. రాబోయే కాలంలో డెఫినెట్గా కొత్తగా అపాయింట్ అయినటువంటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఆధ్వర్యంలో 5గురు జడ్జెస్ యొక్క కాన్స్టిట్యూషన్ బెంచ్ ఏర్పడుతుంది. దీనిపైన డెఫినెట్గా వాటి వాళ్ళు వివరణ సమాధానం ఏదైనా సరే అది president ఆఫ్ india కు ఇవ్వాల్సిందే.
మీరు అన్నట్టు ఈ అంశానికి సంబంధించి డిస్కషన్, చర్చ జరగాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి మార్పులు కావాలని విభిన్నమైనటువంటి రంగాల్లోని వ్యక్తులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. మనము అంటే కొలీజియం వ్యవస్థ కానివ్వండి, లేకపోతే ఆస్తుల ప్రకటన కానివ్వండి, లేకపోతే మనం ఒక ఎగ్జాంపుల్ మనకి యశ్వంత్ వర్మ విషయము వెలుగులోకి వచ్చినప్పుడు ఇంటర్నల్ ఎంక్వైరీ ఎందుకు వేశారనేటువంటి చర్చ అదే సమయంలో జరిగింది. ఈ వ్యవహారం కూడా ఇంటర్నల్ ఎంక్వైరీ ఎందుకు వేశారు అనేటువంటి, అంటే ఇవన్నీ కూడా విమర్శలు వచ్చాయి. మన ఏమైనా యాజ్ అన్ అడ్వకేట్గా మీరు డే టు డే లైఫ్లో చాలా చూస్తూ ఉంటారు, చాలా దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ప్రక్షాళన జరగాలంటారా? మార్పులు అవసరమేనంటారా?
అంటే డెఫినెట్లీ ప్రజల్లో న్యాయ వ్యవస్థ పైన ప్రశ్న రాకూడదు. న్యాయ వ్యవస్థ యొక్క శాంక్టిటీ పైన, న్యాయ వ్యవస్థ యొక్క ఫంక్షనింగ్ పైన క్వశ్చన్ మార్క్ రాకూడదు. ఎందుకంటే అల్టిమేట్గా ఏదైనా న్యాయం జరగాలన్నా అన్యాయం జరిగినా కానీ అల్టిమేట్గా దేశంలో ఉన్నటువంటి వ్యవస్థలు, ప్రజలు అందరూ కూడా అప్రోచ్ అయ్యేది న్యాయ వ్యవస్థ. కాబట్టి అటువంటి పొజిషన్లో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ క్లారిటీగా ఉండి ట్రాన్స్పరెన్సీగా ఉన్నప్పుడు ప్రజల్లో కూడా దాని మీద కాన్ఫిడెన్స్ ఇన్స్పైర్ అవుతుంది, నమ్మకం పెరుగుతుంది. కాబట్టి వెళ్ళొచ్చు అని, వెళ్ళొచ్చు, ఇక్కడ న్యాయం మనం అర్థించవచ్చు, అక్కడ మనకు న్యాయం జరుగుతుందని. ఇప్పుడు రీసెంట్గా జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఒకటి మీరు ఇంతకుముందు చెప్పినప్పుడు జస్టిస్ వర్మ ఇంట్లో నోట్ల కట్టలు దొరికిన వివాదం, అది దొరికిన తర్వాత చాలా రోజులు ఆ విషయాన్ని కప్పెట్టారు.
ఆ తర్వాత ఎక్కడో న్యూస్ పేపర్లో అది విషయం బయటకు వచ్చిన తర్వాత అప్పుడు సుప్రీంకోర్టు దానిపైన ఒక ఇన్హౌస్ కమిటీ ఏర్పాటు చేసి దానిపైన ఎంక్వైరీ చేసి రీసెంట్గా ఆయనను ఎటువంటి పనిష్మెంట్ లేదు, ఎందుకంటే ఆ కాన్స్టిట్యూషన్ ప్రకారము హైకోర్టు సుప్రీంకోర్టు జడ్జిస్ పైన ఇమ్యూనిటీ ఉంటుంది. వాళ్ళ మీద ఎటువంటి క్రిమినల్ యాక్షన్ కానీ సివిల్ యాక్షన్ కానీ తీసుకోలేవు, వాళ్ళకు మినహాయింపు ఉంటుంది ఆ పొజిషన్లో ఉన్నంత వరకు.
మినహాయింపు.
ఇన్హౌస్ కమిటీ ఉండేది. ఇన్హౌస్ కమిటీ వాళ్ళు వాళ్ళ ఢిల్లీ హైకోర్టు నుంచి ఉత్తరప్రదేశ్ హైకోర్టు పంపడం, ఉత్తరప్రదేశ్ హైకోర్టు పంపుతున్న విషయం తెలవగానే మధ్య ఉత్తరప్రదేశ్ బార్ అసోసియేషన్ మొత్తం కూడా మా ఉత్తరప్రదేశ్ హైకోర్టు ఏమన్నా చెత్తబుట్టన పనికిరాని వస్తువులను ఇక్కడ ఎట్లా పంపిస్తారు, మాకు వద్దు అని చెప్పి ఆ రకమైన ప్రొటెస్ట్ చేయడం దేశవ్యాప్తంగా అందరూ చర్చిస్తున్నారు. ఏంది ఇది? అందరికీ న్యాయం చేసేటువంటి న్యాయ వ్యవస్థలో ఉన్న వ్యక్తులు కూడా ఇట్లా కోట్ల కోట్ల రూపాయల నోట్ల కట్టలు వాళ్ళ ఇంట్లో దొరికినప్పుడు వాళ్ళ మీద యాక్షన్ లేకుండా 100 రూపాయలు 500 రూపాయలు కరప్షన్ చేసిన వాళ్ళని తీసుకుపోయి జైల్లో వేస్తారు. కోట్ల కోట్ల రూపాయల నోట్ల కట్టలు దొరికిన వాళ్ళ మీద ట్రాన్స్ఫర్లు ఉంటాయా? ఇప్పుడు ఇవాళ చూస్తున్నాం కదా మనం, పొద్దున్న లేస్తే డే ఇన్ డే అవుట్ పేపర్లో ఏసీబీ దాడులు, ఫలానా దగ్గర 5,000 రూపాయలు లంచం తీసుకుంటుంటే అరెస్టు, 10,000 రూపాయలు లంచం తీసుకుంటుంటే అరెస్టు, ఇవన్నీ చూస్తున్నాం కదా. ఇటువంటి సందర్భంలో న్యాయ వ్యవస్థలో ఉండి న్యాయాన్ని ఇవ్వాల్సినటువంటి పొజిషన్లో ఉన్నటువంటి జడ్జిలకు ఈ రకమైనటువంటి ప్రొసీజర్ ఉన్నది ఒకటి. రెండవది, జడ్జెస్ ఎవరు నిర్ణయిస్తున్నారు, ఎవరు జడ్జి కావాలనేది అంటే ఆల్రెడీ ఉన్న జడ్జిలే నిర్ణయిస్తే, ఇప్పుడు కరప్షన్లో ఉన్నటువంటి వారు కరప్షన్ ఇప్పుడు ఉన్నది బిఆర్ గవాయ్ గారు ఇప్పుడు ఎవరు అయ్యారు కదా, దానికి ముందు సంజీవ్ ఖన్నా వాళ్ళ ఫాదర్ కూడా జడ్జి, హైకోర్టు జడ్జి ఉండే, అంతకుముందు జడ్జి డివై చంద్రచూడ్ వాళ్ళ ఫాదర్ కూడా వైవి చంద్రచూడ్ హైకోర్టు జడ్జి ఉండే. అంటే ఏమైపోతుందంటే ఇదంతా నెపోటిజం. కేవలం తండ్రి, మామను, అల్లుడు, తాతను ఎవరో ఒకరు హైకోర్టు జడ్జిగా సుప్రీంకోర్టు జడ్జిగా ఉంటే మిగతా వాళ్ళ family members compulsory high court జడ్జిగా సుప్రీంకోర్టు జడ్జిగా అయిపోతారు, అపాయింట్ అయిపోతున్నారు. మిగతా వాళ్ళకి అవకాశం దొరకలేదు. ఈ యొక్క విషయం పైన ట్రాన్స్పరెన్సీ ఉండాలి జడ్జెస్ అపాయింట్మెంట్ లో అనే విషయం, అకౌంటబిలిటీ ఉండాలనే విషయం పైన నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్ కమిటీ అని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర modi గారి నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేస్తే వాళ్ళు సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జిలను అపాయింట్ చేయాల్సినటువంటి ప్రక్రియ పైన మీరెట్లా డిసైడ్ చేస్తారు, మేము డిసైడ్ చేసుకుంటామని చెప్పేసి సుప్రీంకోర్టు కొట్టిపడేసింది. అంటే ఎవరి జోక్యం అవసరం లేదు మాకు, అంతా మేమే మొనార్క్ అటానమీ అన్నట్టు కనిపిస్తుంది ప్రజల్లో, కనిపిస్తలేదా అండి? ఇప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్ చేయాలంటే యూపీఎస్సీ ఎగ్జామ్ రాయాలి, ఒక గ్రూప్ 1 ఆఫీసర్ చేయాలంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ రాయాలి, మీకు ఆర్మీ ఆఫీసర్ కావాలంటే మీకు షార్ట్ సర్వీస్ కమిషన్ గాను, నేషనల్ డిఫెన్స్ అకాడమీ గాను అక్కడి నుంచి రాయాలి.
అవును అవును.
అవి అన్నిటి కూడా ఒక ప్రక్రియ ఉన్నది. కానీ దీంట్లో ప్రక్రియ ఏది?
ఎట్లా అపాయింట్ చేస్తున్నారు అని చెప్పి అనేకమైన ప్రశ్నలు వచ్చినాయి, అనేకమైన చర్చలు జరుగుతున్నాయి.
అవును.
ఒక జ్యుడిషియరీ అపాయింట్మెంటే కాదు, జ్యుడిషియరీ డిస్పోజిషన్ ఆఫ్ జడ్జిమెంట్లో కూడా చాలా కామెంట్స్ వస్తున్నాయి. రీసెంట్గా అనేకమైన హైకోర్టు జడ్జిమెంట్స్ లో ఒక అమ్మాయి ఒక పైజామా నాడ విప్పడం అనేది రేప్ చేయడానికి ఇంటెన్షన్ కాదు అని 11 ఏళ్ళ మైనర్ అమ్మాయిని ఆమెను పట్టుకొని పోయి ఒక దగ్గర తీసుకుపోయి ఐసోలేటెడ్ ఏరియాలో తీసుకొని పోయి ఆమె బాడీని ప్రెస్ చేసి, ఆమె ప్రైవేట్ పార్ట్స్ ప్రెస్ చేసి ఆమె నాడా విప్పే ప్రయత్నం చేయడము రేప్ అటెంప్ట్ కాదు అని జడ్జిమెంట్ వచ్చింది.
అవును. అవును. అవును.
ఇంకా చాలా రకాల జడ్జిమెంట్స్ వచ్చాయి. ఎట్లా అంటే పబ్లిక్ ఒక కాన్షియన్స్ని మొత్తం, అంటే మనకి ఏదైతే నమ్మకం ఉందో ఆ నమ్మకాన్ని మొత్తం మొత్తం పటాపంచలు చేసేటువంటి చాలా జడ్జిమెంట్స్ వచ్చాయి. అంటే ఎక్కువ ఎవరు అపాయింట్ చేస్తున్నారు ఈ జడ్జిలను, ఇక్కడ ఏ ప్రాసెస్ ఉన్నది అనే క్వశ్చన్లు వచ్చినప్పుడు నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్ కమిటీ యొక్క ఈ విషయం వచ్చినప్పుడు దాన్ని సుప్రీంకోర్టు కొట్టేయడము, రీసెంట్ గా జస్టిస్ వర్మ వాళ్ళ ఇంట్లో కోట్ల రూపాయలు దొరకడము, ఆయన పైన యాక్షన్ తీసుకోకపోవడము, తర్వాత ఇమీడియట్ గా సుప్రీంకోర్టు president అండ్ గవర్నర్లు ఇట్లా పనిచేయాలి అట్లా పనిచేయాలని వాళ్ళు డిసైడ్ చేసేటువంటి ప్రయత్నం ఏదైతే జరిగిందో, ఇవన్నిటి మీద ఏమైందంటే జ్యుడిషియరీ మీద మీరు సోషల్ మీడియాలో అబ్జర్వ్ చేస్తే భయంకరమైన కామెంట్స్ చేస్తున్నారు సుప్రీంకోర్టు పైన.
అవును.
నిషికాంత్ దూబే పార్లమెంటేరియన్ ఓపెన్ గా చెప్పారు, ఇదంతా ఏంటిది ఏం జరుగుతుందని అంటే ఆయన మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి అనేక మంది సుప్రీంకోర్టులో పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది.
అవును.
అంటే ప్రశ్నించలేరు అన్నట్టు అయిపోయింది. ఇప్పుడు జనాల్లోకి ఎట్లా వెళ్తుందంటే సుప్రీంకోర్టు ఏది చేస్తే అది నడుస్తుంది, జ్యుడిషియరీ హైకోర్టు జడ్జిలు ఏది చేస్తే అది నడుస్తుంది, వాళ్ళు కరప్షన్ చేసినా వాళ్ళకి ఇబ్బంది లేదు, వాళ్ళు ఎటువంటి జడ్జిమెంట్ ఇచ్చినా ఇబ్బంది లేదు, కానీ వాళ్ళని ప్రశ్నిస్తే మాత్రం కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది.
అవును.
వాళ్ళు ప్రధాన రాష్ట్రపతిని కూడా వాళ్ళు డిసైడ్ చేస్తారు ఏం పని చేయాలో ఏం పని చేయొద్దు, ఎవరు అపాయింట్ కావాలో హైకోర్టు జడ్జిగా వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు. ఏంది లాబీయింగ్ ఇది, ఏంది అసలు ఏం జరుగుతుందన్న క్వశ్చన్స్ వస్తున్నాయి. క్వశ్చన్స్ అన్నిటికీ సమాధానం రావాలి అని అంటే ఈ యొక్క కాన్స్టిట్యూషనల్ పవర్, ఈ పవర్ ఎవరికి ఎక్కువ, ఎవరికి ఉన్నది, ఎవరు ఎవరిని నిర్ణయించాలి, ఎవరు ఎవరు నిర్ణయించకూడదు, ఎవరి పని ఎవరు చేయాలి అనేదాన్ని ఈ క్లారిటీ ఇవ్వడానికి ప్రశ్నలు సమాధానం పంపినట్టుగా కనిపిస్తోంది.
శ్రీకాంత్ దూబే. అవును.
డెఫినెట్గా రాబోయే కాలంలో ఏది ఏమైనప్పటికీ ఈ రోజు కూడా సామాన్య జనాలకు అన్యాయం జరిగితే కోర్టుకు వెళ్ళాలి అనే ఒక ఈ రోజు కోర్టుకే వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారు.
అవును. కరెక్ట్.
అటువంటి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి కోర్టు కానీ జ్యుడిషియరీ కానీ దానిపైన అపనమ్మకాలు, ఇటువంటి కామెంట్స్ ఏవి రాకుండా ఉండాలంటే కాన్స్టిట్యూషన్లో ఏం రాసున్నది, దాని ప్రకారం ఏం చేస్తే బాగుంటుంది, ఏది కరెక్ట్ అనేది విషయాలు బయటికి రావాలి. అలాగే high court, supreme court judges appointment కూడా ట్రాన్స్పరెన్సీ ఉండాలి. ఈ మధ్యలో చాలా ప్రశ్నలు వచ్చినాయి supreme court, high court judges appointment విషయంలో. అందుకే మొన్ననే సుప్రీంకోర్టు తన website లో హైకోర్టు జడ్జెస్ అపాయింట్మెంట్ యొక్క ప్రక్రియను బహిర్గతం చేసింది. ఈ మధ్యలో చాలా మంది సుప్రీంకోర్టు జడ్జిలు, హైకోర్టు జడ్జిలు తమ యొక్క ఆస్తులను వెల్లడించారు. అంటే ఇవన్నీ డిస్కషన్, డెమోక్రసీలో ఈ డిస్కషన్, డైలాగ్ జరుగుతున్న కొద్దీ ఇవన్నీ మార్పులు వస్తూ ఉంటాయి.
మార్పులు వస్తాయి, బయటపడుతూ ఉంటాయి.
అంటే మాత్రం అది మొనార్కీ అయిపోతుంది. కాబట్టి ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, ఇది ఒక మంచి పరిణామం అనుకుంటున్నాను నేను.
సరేనా? బిఫోర్ కంక్లూడింగ్,
రాష్ట్రపతి గారు ఈ క్వశ్చన్స్ ఆన్సర్ ఇస్తే దేశ ప్రజల్లో చాలా మందికి చాలా క్వశ్చన్స్ కి ఆన్సర్ దొరుకుతుంది.
అవును.
తద్వారా రాబోయే కాలంలో కూడా ట్రాన్స్పరెన్సీ, కౌంటర్.